నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
ఎందుకు నవ్వుతున్నారు sir?
Special day.
Special special day, yes definitely. ఏమిటి స్పెషల్ డే అంటే డిసెంబర్ మాసం కదా సార్.
అంటే పాత సంవత్సరాన్ని విడిచిపెట్టి కొత్త సంవత్సరంలో అడుగెడబోతూ ఒక్కళ్ళు ఇద్దరు అవుతారు, ఇద్దరు ముగ్గురు అవుతారు, కుటుంబం పెద్దదవుతుంది. అంటే మనకి కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా.
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, టాలెంట్ అంటే టాలెంట్.
అలాగే అలాగే మనకి నూతన సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికవేత్త పురుడు పోసుకోబోతున్నాడు. ప్రకృతి పరవశించి ఒక శ్రీరామచంద్రమూర్తిని రామచంద్రుని మనకి ఇవ్వబోతుందేమో.
అయ్య బాబోయ్,
అంటే
అయ్య బాబోయ్.
అంటే ఇలాంటి హెల్దీ వాతావరణం అందరి ఇళ్లలోనూ కలగాలి. నేను నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం సాధించామంటే ఒక కొత్త తరానికి, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా ప్రమాదకరంగా పరిస్థితులు మారబోతున్నాయి. మరి ఇలాంటి వాతావరణంలోకి ఎంతోమంది జన్మలు తీసుకుంటూ ఉంటారు. కానీ అందరూ జన్మలు తీసుకోవడం వేరు, తన కళ్ళెదురుగా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని ఒక బిడ్డ రాబోతుంది. అంటే నాకు నేను కొన్ని గర్వంగా ఫీల్ అయ్యాను. నీకు అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ మణిపద్మేహ మంత్రంతో ఒక బిడ్డ జన్మ తీసుకున్నాడు. ఇప్పుడు ఎంత వయసు ఎంత ఉంటుంది? Two thousand twenty one four years.
Twenty one three years, four years, four running.
అలాగే ప్రవచనాలు వింటూ జన్మలు తీసుకోబోతున్నటువంటి బిడ్డలందరికీ స్వాగతం పలుకుతూ, పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, కొత్త సంవత్సరాన్ని వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ,
Thank you, thank you so very much. ఇది నాకు మాత్రమే అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది, మెల్లిగా అర్థం అవ్వచ్చు.
వాళ్ళకు కూడా తర్వాత అర్థమవుతుంది.
సరే, ఓకే, అర్థమవుతుందమ్మో, అంత తక్కువ అంచనా వేయకూడదు. సార్ బోర్డు మీద రాశారు డిసెంబర్ మాసం రాశి ఫలాలు చెప్పబోతున్నారా? రైట్,
డిసెంబర్ రాశి ఫలాలు అని కాదు కానీ, అంటే నేను జ్యోతిష్యం మీద మన నా రీసెర్చ్లో నేను ప్రధానంగా దృష్టి పెట్టేది అంటే రవి రవి అంటే మనం అందరం కూడా చాంద్రమానాన్ని చంద్రుడిని అనుసరిస్తూ రాశి ఫలాలు చెప్తూ ఉంటారు.
రవి మీద డెఫినెట్లీ. యా,
ఇక్కడ అంటే మనం రవిని అనుసరించి చేస్తున్నాం. ఇది ధనుర్మాసంలో ధనుర్ సంక్రమణం, అలాగే రవిని మనం ఆత్మకారకుడు అంటున్నాం కాబట్టి అంటే ఇప్పుడు చేసేది మేజర్ ప్రాబ్లం ఏంటంటే చంద్రుని అనుసంధానంగా చేసుకుని మనసుని మనం పరిపరి విధాల పరిగెట్టించేస్తూ ఉంటాం. ఆయన ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు మారిపోతూ ఉంటాడు, కానీ ఈయన నెలకు ఒకసారి మారుతూ ఉంటాడు.
అవును,
కాన్సన్ట్రేటెడ్గా రవి రవినే బేస్ చేసుకోవాలి.
రవిని బేస్ చెప్తారా? రైట్ రైట్
అసలు రవి అంటే ఎవరు అదే కదా మీరు అడగబోయేది.
అంతే. రవి తండ్రి ఇంకా అంతే.
తండ్రి, తండ్రి కారకుడు, ఆత్మకారకుడు. ఇంకా
ఇంకా ఫేమ్ ఏమిటి, తర్వాత ఆరోగ్యం ఏమిటి, అన్ని అన్ని రకాల ఇంకా ఏ టు జెడ్ ఆయన.
అవును అమ్మ, ఇప్పుడు చంద్రుణ్ణే మనం ప్రమాణంగా తీసుకుంటే ఇక్కడ చంద్రుడు మిస్ అయ్యాడు.
చంద్రుడు అంటే తిరుగుతూనే ఉంటాడు కదా అని రాయలేదు.
ఓకే, అంటే మా సహజంగా ఈయన నుంచి తీసుకున్నటువంటి కాంతితో ఆయన పరిభ్రమిస్తూ ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కానీ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది రవినే
రవిని. రైట్, సిక్స్టీన్త్కి ఆయన వచ్చేస్తారు, ధనుస్ ధనుసు రాశిలోకి వస్తారు. అప్పటి నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభం కాబోతుంది. సో సో రవిని బేస్ చేసుకుని చెప్తారు. ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ద్వాదశ రాశుల వాళ్ళు ఇండికేషన్స్ ఏమిటి, ఏమేమి జరగబోయే పరిస్థితులు ఉంటాయి, అలాగే ఖచ్చితంగా ఆరోగ్యం మస్ట్ అండ్ should గా ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు, ప్రయత్నపూర్వకంగా కదా.
కాపాడుకోవాలి. రాశి ఫలాల ప్రకారం, గోచారం గ్రహచారం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు చాలా ప్రమాదకరంగా, కరోనా కంటే పెద్ద ప్రమాదకరమైనటువంటి విపత్తు రాబోతుంది, రావచ్చు అని అంచనాలు వేయటం జరిగింది.
అమ్మో అమ్మ బాబాయ్, జాగ్రత్తగా ఉండాలి కదా.
దానికి ముందే మనం సిద్ధపడి జాగ్రత్త పడితే, పది మందిని జాగరూకతకి మేలుకొలిపితే, అందరూ నిద్రావస్థలోంచి బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుందని చూడగలిగితే ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చుగా.
Right రైట్ రైట్
తప్పించలేకపోవచ్చు మనం, కానీ మనం ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా తప్పించుకోవచ్చు. అందుకని ఇక్కడ ఆత్మకారకుడైనటువంటి రవి గురించి మాట్లాడడం జరిగింది. ప్రపంచాన్ని జాగృతపరచడంలో బ్రిటిషర్స్ విజయం సాధించి స్వాతంత్రాన్ని ఇచ్చినట్టు ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ అడుగుజాడల్లోనే మనం ఇంకా వెస్ట్రన్ పోకడలతో మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. సూర్యుడితో అనుసంధానం అయితే జీవితాలు ఎలా మారతాయి అనేది మనం చూస్తున్నాం, జనం చెప్పుకుంటూ ఉన్నారు. నాకు చాలామంది వాళ్ళ కాల్స్, వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులు. బెంగళూరు నుంచి నిన్న ఒక మెసేజ్, ఒక అడ్వకేటు ఆదిలక్ష్మి పూజని పరిచయం చేసి, మనం ఆదిలక్ష్మి పూజ గురించి మాట్లాడాం, మా జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులు వచ్చినాయి, ఎంతో మందికి వాళ్ళలో వాళ్ళే చెప్పేసుకుని వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి అని మెసేజ్ పెట్టడం
అవును అవును. Wow wow, so beautiful. <laughs> Right, definitely.
సంతోషం కదా. అది ఇంకొంచెం బాధ్యత నా మీద పెంచింది, ఇది ఇంకా బాగా తెలియాలి. ఇప్పుడు ఇది ధనుర్మాసం ఎలా అంటామమ్మా అంటే, ఇప్పుడు కృతికా నక్షత్రంతో పౌర్ణమి ఏర్పడితే కార్తీక, మరి ధనుర్మాసం అని ఎలా చెప్పాం ఇక్కడ?
కార్తీక మాసం అండ్ రవిని బేస్ చేసుకునే ధనుర్మాసం. యా, మార్గశీర్ష మాసం అయినప్పటికీ
ఆహా అంటే ఇక్కడ ఇక్కడ ఇది వృశ్చిక మాసం, ఇది తులామాసం.
అవును
అంటే రవి ఎక్కడుంటే అక్కడ మాసం, ఆయన ముప్పై రోజులు ఉంటున్నాడు కాబట్టి ఆ పేరు వచ్చింది.
అవును అవును
మనం గంటలు లెక్కేస్తాం కదా, హవర్ ఎక్కడితో వచ్చింది? హోరతోటే వచ్చింది.
కూడదు.
అది కూడా ఇదంతా కూడా రవిని బేస్ చేసుకునేవే. ఇదంతా జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, ప్లానెటరీ పొజిషన్ కావచ్చు, ఏ టు జెడ్ ఆయన అనుసంధానం చేసుకు.
Beautiful sir. మరి ఆ మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉండేటటువంటి ఆ పరిస్థితి ఉంటుంది అంటే ఈ నెల్లాళ్ళు కూడా డిసెంబర్ మాసం కూడా, డిసెంబర్ మాసం అయిపోతూనే రెండు వేల ఇరవై ఐదుకు కూడా ఇంగ్లీష్ మా క్యాలెండర్ అయినప్పటికీ ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతాం మనము. మరి ఈ నెల్లాళ్ళు ఎలా ఉంటుందో ద్వాదశ రాశుల వాళ్ళకి ఒకసారి చూద్దాము. అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళు ఏ ఏ రెమెడీస్ చేసుకోవచ్చు, ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడుకోవాలి అనేది కూడా ఈ వీడియోస్ లో ఉంటుంది.
ఇంకొక చిన్న మాట చెప్పనా, అంటే వెస్ట్రన్లో ఇంగ్లీష్ మ్యాసాలుగా తీసుకుందాం. ఇక్కడ మనకి దక్షిణాయనం అయిపోతుంది, తెల తెల్లవారుతుంది, మనం దాన్ని ఏమంటారు, బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్నాం.
వచ్చేస్తోంది, ఉన్నాం
బ్రాహ్మీ ముహూర్తం నుంచి దేవతలు నిద్రలేస్తున్నారు. అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ దేవతలు నిద్రలేస్తున్నారు, వాళ్ళకి పగలు అంటే రాత్రి నుంచి పగల్లోకి వస్తున్నారు అనుకోవచ్చుగా.
అంతే కదా, చేసుకోండి, తప్పే ఉంది,
సెలబ్రేట్ చేసుకున్నాం దాన్ని కూడా. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి నడక మార్చుకుంటున్నాడు రవి, మనం అక్కడే తీసుకుందాం.
వచ్చేస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే డిసెంబరు మిత్ర జయంతి, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు మిత్ర జయంతి. అన్యమతస్తులు దాన్ని వేరేగా సెలబ్రేట్ చేసుకుంటున్న మిత్ర అనే అంటే ఇప్పుడు కని కనిపిస్తున్న సూర్యుడు ద్వాదశ ఆదిత్యులు అంటే కనిపిస్తున్న సూర్యుడే ఆవిడ గర్భంలోకి ప్రవేశించి ద్వాదశ ఆదిత్యులుగా జన్మ తీసుకున్నారా కదా. మనకి కశ్యప మహా మహా కశ్యప ప్రజాపతి కడుపు గర్భంలోకి అంటే అదితి అదితి అదితికి అదితి గర్భంలో ప్రవేశ అప్పుడు ఆయన అడుగుతుంది పిల్లలు కావాలని కోరుకో అంటే ఆ సూర్యుడిని వేరుకుంటుంది, నువ్వే నా గర్భంలో జన్మించని కోరుకుంది.
అత్రి, అదితి, సారీ సారీ అదితి. అవును,
అక్కడ మిత్రుడిగా జన్మ తీసుకున్నారు. అది డిసెంబర్ ఇరవై ఐదు మిత్ర జయంతిగా అంటే మనకి ఇక్కడ భారతదేశంలో చేసుకోవాలి. అందుకే మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే ఈ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలో ప్రవేశించవచ్చు, తప్పేం లేదు.
ఉత్తరాయణానికి welcome చెప్పచ్చు, చాలా ఉత్సాహంగా.
ఉత్తరాయణానికి చాలా ఉత్సాహంగా అది అంటే మందు మాంసాలతో భ్రష్టు పట్టిపోకుండా స్వాగతం పలకడానికి స్వచ్ఛంగా ఉందాం, దేవతలని ఆహ్వానిద్దాం కదా, చేసుకోవచ్చు కదా.
యా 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 షూర్, తప్పకుండా తప్పకుండా. చక్కగా సమన్వయపరిచారు, చక్కగా దాన్ని అనుసంధానం చేశారని అనుకోవచ్చు.
అన్న అన్వయించుకోవాలి, ఏది తప్పు ఉండదు, ప్రతిదాన్ని మార్చుకుందాం.
అంతే అంతే. రైట్ రైట్ సార్, మరి మొదలు పెడదామా ద్వాదశ రాశి ఫలితాలు?
తప్పకుండా తప్పకుండా.
సార్ మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది సార్ డిసెంబర్ మాసం? వక్రించిన గురువు లగ్నంలోనే ఉన్నారు,
లగ్నంలో వక్రించిన గురువు అష్టమంలో రవి అంటే అష్టమం అంటే ఆ స్థానానికి ఉన్నటువంటి ఇవి తెలుసుకోవాలి.
అష్టమ రవి.
అష్టమం అనగానే ఏంటమ్మా?
మన లాంగివిటీ అవుతుంది, తర్వాత secret secret place, darkness, కష్టం కూడా ఒకంత కదా, కష్టమ స్థానం
లాంగ్విటీ, secrets, darkness, ఇంకా అష్టం కష్టం, అష్టము ఆయుర్దాయం ఇవన్నీ కూడా దాంట్లోకే వస్తాయి. అన్ని కష్టాలతో ఆయుర్దాయాలు ఉంటాయి. అందులో అందులోనూ వక్రించినటువంటి గురుడు అది పెద్ద ఇబ్బంది కాకపోయినా అంటే మనం తెలియకుండా చేసినటువంటి సమస్యల వల్ల, పనుల వల్ల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి.
గురువు ఉంటుందా?
అది ఆరోగ్యపరంగా కావచ్చు, మనం కర్మలు చేస్తాం కదా, వాటి వల్ల వచ్చేటువంటి పరిస్థితులు ఒకసారి బేరీజు వేసుకోవాలి. ఎందుకంటే గురువు వక్రించి ఉన్నాడు కాబట్టి వెనక్కి తిరిగి ఒకసారి చూసుకోకపోతే ఈ అంటే ఎవరో చూడలేదులే, మనం ఏం చేసినా చెల్లుద్ది అనుకునేదానికి లెంపకాయలు పడే సమయం అన్నమాట.
అమ్మో, జాగ్రత్తగా ఉండాలి.
కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే సహజంగా అష్టమం అనగానే అత్తవారిల్లు సూచిస్తుంది, అత్తమామలు సూచిస్తారు. కాబట్టి ఇందులో మనం ఏమైనా బ్యాడ్ చేసుంటే బ్యాడ్ రిజల్ట్స్ ఉంటాయి, మంచి చేసుంటే వాళ్ళ సపోర్ట్ కూడా మనకి లభిస్తుంది. రవి ఉన్న స్థానాన్ని బట్టి ఆ ముందు వెనకాల కొంతమందికి తల్లిదండ్రులు ఉండకపోవచ్చు. అప్పుడు అత్తమామే తల్లిదండ్రులుగా బాధ్యతలు తీసుకోవటం, వాళ్ళ సహాయ సహకారాలు, అంటే బావు మరుదులు బతక కోరతారు అనడానికి ప్రధానంగా ఇదే చెప్పుండొచ్చేమో అష్టమం.
అవును.
అదే కొంతమంది బా బావమరుదులు పాడే పాడు చేసిన పరిస్థితులు కూడా ఉంటాయి.
ఉంటాయి.
అంటే మనం రుణం అక్కడ ఏదైతే చేసి ఉంటామో అవన్నిటికి ఇక్కడ వీళ్ళు వస్తారు. మనం ఏదైతే ఏ జన్మలో చేస్తామో దానికి సంబంధించిన వాళ్ళే మనకు తోడబుట్టులు వాళ్ళుగా, అత్తమామలుగా ఇలా వాళ్ళు వస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
అందుకని చాలా జాగ్రత్తగా ఇది వృషభ రాశి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. సహజంగానే వృషభము అనగానే అది సహజ కుటుంబ స్థానం, వాక్ స్థానం, తిండి స్థానం. అంటే మనం ఇక్కడ విపరీతమైనటువంటి పోకడలు, సొసైటీ మీద దాని ప్రభావం గురించి చెప్తున్నాను. నిగూఢంగా ఉన్నటువంటి రోగాలు ఉధృతంగా బయటకు వస్తాయి. రక్తానికి సంబంధించిన సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి. కిడ్నీ ఇష్యూస్ బాగా ఇబ్బంది పెట్టేస్తాయి. త్రోట్ క్యాన్సర్స్ లేకపోతే త్రోట్కి సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టేస్తాయి. ఇవన్నీ సూచిస్తుంది అక్కడ గ్రహం. బోన్ మ్యారోస్ అంటే డార్క్ చీకటిగా జరిగేవి, మనం క్యాన్సర్ అంటేనే కనపడదు, అది నిగూఢంగా ఉంటుంది.
అవును.
అది విజృంభించే పరిస్థితులు సహజంగా. అదే మనం వృషభ రాశి అన్నప్పుడు ఆ ఇబ్బందులు మనకి ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ప్రో ప్రోస్ట్రేట్ సమస్యలు, యూరినేటరీకి సంబంధించిన, కిడ్నీ సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు జాగ ఉంటాయి. కొంచెం తిండి విషయంలో మనం కేవలం బ్రతకటం కోసం మాత్రమే తినాలి. అందరూ ఎలా అయిందంటే ఒంట్లో బాగాలేదు, నిన్నటి వరకు ఒక రకం తిన్నాం, ఇప్పుడు నుంచి ఏం తినాలి, ఈ దరిద్రం అంతా తినడం వల్ల వచ్చింది. ఆ నోటిని కట్టుకోగలిగితే సమస్యలు ఏముండవుగా.
ఏముండదు.
ఏం తినాలి మేము మేము చెప్పేవాళ్ళం కూడా, మేము అంటే ప్రమోషన్స్ కోసం అవి తినేయండి ఇవి తినేయండి అని తెగ చెప్పేస్తున్నాం. తిండి వల్ల వచ్చింది కాబట్టి లంకణం పరమౌషధం, తిండి తగ్గించుకుంటే బాగుంటుంది.
రైట్.
మా ఇప్పుడు మాటల వల్ల గొడవ వచ్చిందమ్మా, అప్పుడు ఇంకా మాట్లాడేస్తే ఎక్కువ తగ్గదుగా.
ఇంకా ఎక్కువైపోతుంది.
ఇక్కడ దాన్ని తగ్గిస్తే ఎవరో ఒకళ్ళు బ్యాలెన్స్ అయితే మాట్లాడడం ఆపేస్తే ఆలోచించుకునే అవకాశం ఉంటుంది.
రైట్
ఇంకా మాట్లాడుతూ ఉంటే ఆలోచించుకునే అవకాశం లేదు, గొడవ పెద్దదవుతుంది తప్ప తగ్గదు.
రైట్ రైట్.
ఇక్కడ అంటే మనం ప్రధానంగా సహజ వాక్కు స్థానం కాబట్టి మనం మాట్లాడడం వల్ల, అంటే అత్తవారిలో కొంతమంది గొడవలు వస్తుంటాయి, కూతుర్లు ఇంటికి పంపకపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఇక్కడ వాక్కు వల్ల వచ్చి ఉంటే ఒక్కసారి దాన్ని అర్థం చేసుకుంటే అత్త మామ సపోర్టు చాలా కుటుంబాలు పెద్ద, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రముఖులు చాలామంది ఉన్నత స్థితికి వెళ్ళడానికి కారణం తల్లిదండ్రులు కాకపోయినా అత్తమామలు అవుతారు. అందుకని చెడిపోయిన బంధాల్ని బాగు చేసుకుందాం, కుటుంబాల్ని మెరుగుపరుచుకోవడం, వాక్కు ద్వారా పాడైపోయిన బంధాల్ని బాగు చేసుకోవడానికి రవి కారకత్వం చీకటిలోకి వెలుతురు వస్తుంది.
Right
మనం చేసిన పొరపాట్లు సరిదిద్దుకుందాం రవిని ఆరాధించడం, ఆశ్రయించడం ద్వారా.
right beautiful sir. మరి ఆయన ఆరాధించడం విషయంలో ఏ నామంతో ఆరాధించమంటారు? ఏ వెజిటబుల్ ని విరివిగా వాడమంటారు?
ఇక్కడ రవి యొక్క నామం వచ్చి ఖగ, ఖగాయ నమః. ఈ మంత్రాన్ని అంటే ఆ పలకటంలోనే దానికి ఉన్నటువంటి వైబ్రెన్స్ ఏదైతే ఉందో అది ఫ్రీక్వెన్సీ మనల్ని అనుసంధానం చేస్తుంది. అంటే విపరీతమైనటువంటి వ్యామోహం పదార్థం మీద, తినేయాలి, రుచికి అలవాటు పడిపోయి మార్చుకోలేకపోతున్నాం, ఇబ్బంది పెట్టేది. ఓం ఖగాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం ఖగాయ నమః ఈ మంత్రాన్ని చేయడం ద్వారా ఇంకొకటి ఉంటుంది, కకోల్ ఖాదిత్యాయ, ఖా తోటే స్టార్ట్ అవుతుంది. కకోల్ ఖాదిత్యాయ నమః, ఖగ అంటే అదే ఆయన నామాలే, అందులో ఖ ఒత్తు ఖా తోటి ఈ మంత్రాన్ని చేయడం ద్వారా తిండి మీద వ్యామోహం, అంటే ఇక్కడ గొంతుకు సంబంధించిన ఖ ఖ అన్నప్పుడు చూడండి దాని ప్రభావం ఖ నాభి వరకు వెళ్తుంది.
ఒత్తు ఖ ఖ అవును.
అంటే మనకి చాలా వరకు అనారోగ్య సమస్యలు, తిండి ద్వారా వచ్చిన సమస్యలు, మాట ద్వారా వచ్చినటువంటి ఇబ్బందులు కూడా తగ్గే అవకాశం. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ కకోల్ఖాదిత్యాయ నమః ఖ ఖగాయ నమః.
ఖగ ఖగోల్ కాదు.
హరా బీజం కూడా నాభితోటే వస్తుంది. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ హ్రహ అంటే మణిపూరకం కదులుతుంది.
అవును.
అంటే మనం తిండి మీద మనం ఆ ఆధిపత్యాన్ని తెచ్చుకోగలుగుతాం, మాట మీద ఆధిపత్యాన్ని తెచ్చుకోగలుగుతాం, సమస్యల్ని సమాజాన్ని మెరుగుపరచగలుగుతాం.
ఏ వెజిటబుల్ని వాడుకోవాలి?
ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది వాక్కుని పాడు చేస్తుంది కాబట్టి వంకాయని విరివిగా తీసుకుంటున్నారు. అంటే మన శరీరంలో హెవీ మెటల్స్ ఉంటాయి, మనం తిన్న పదార్థాల నుంచి వచ్చేటువంటి హెవీ మెటల్స్, దాని నుంచి మనం పరిష్కారం లభించుకోవడానికి వంకాయ, దాంతోపాటు అనుసంధానంగా బీరకాయ రెండు కలిపి జ్యూస్ తీసుకోవడం ద్వారా, కర్రీ వండుకోవడం ద్వారా, లేదు ఆవిరి పట్టి ఉప్పు మిరియాల పొడి చల్లుకుని తినేయచ్చు.
వంకాయ.
అసలు నేను ఈ మధ్య మొదలుపెట్టాను, పచ్చివి వంకాయల్ని స్లైస్ కింద కట్ చేసుకుని కొంచెం మిరియాల పొడి, చాట్ మసాలా అని ఇంట్లో తయారు చేసుకుని చాట్ మసాలా తినేస్తే అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.
అవునా? Okay okay right
కొంచెం మనం దాన్ని అందంగా అలంకరిద్దాం. ఒక చిన్న బీరకాయ ముక్కని శుభ్రంగా మనం ఉప్పు నీళ్ళతో కడిగేసుకుని సన్నటి స్లైస్గా కట్ చేసుకుని ఒక బీరకాయ ముక్క, ఒక వంకాయ ముక్క, కొంచెం మిరియాల పొడి ఉప్పు వేసుకుని తినేయచ్చు.
right
లేదు ఈ రెండు కలిపి శుభ్రంగా జ్యూస్ చేసుకుని తాగేయచ్చు.
right
అది అంటే వీళ్ళకి తిండి ద్వారా వచ్చిన షుగర్ వ్యాధి వస్తుంది, డైజెషన్ సరిగా అవ్వకపోవడం వల్ల షుగర్ వచ్చే అవకాశం ఉంది. షుగర్ కూడా తగ్గే అవకాశం ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మాసంలో చేయడం ద్వారా.
రైట్ sir, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ వీడియోలో మిథున రాశి గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మిత.